బాపట్ల పట్టణంలోని సూర్యలంక శ్రీ మిత్ర ఫ్యూయల్ స్టేషన్ నూతన ప్రారంభోత్సవ కార్యక్రమంలో బాపట్ల ఎమ్మెల్యే మాజీ డిప్యూటీ స్పీకర్ కోన రఘుపతి, ఆయన సతీమణి మరియు బాపట్ల తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ నరేంద్ర వర్మ మరియు బాపట్ల ఎడ్యుకేషన్ సొసైటీ ప్రెసిడెంట్ ఉప్పరనేని శ్రీనివాసరావు పాల్గొన్నారు. కోన రఘుపతి మరియు వేగేశ్న నరేంద్ర వర్మ కార్లకు స్వయంగా పెట్రోల్ కొట్టి కార్యకర్తల్లో ఉత్సాహాన్ని నింపారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు నారాయణరెడ్డి, తాండ్రా సాంబశివరావు మరియు పిట్టు వేణుగోపాల్రెడ్డి, జెడ్పీటీసీ ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నారు.
బాపట్ల శాసనసభ్యులు చేతుల మీదుగా ప్రారంభోత్సవం జరుగుతుంది. నాగభూషణం గారు వెహికల్ తీసుకురావాల్సిందిగా మనం ఫస్ట్ టైం మొదటి వెహికల్కి బాపట్ల శాసనసభ్యులు రఘుపతి గారు రాజుగారి చేతుల మీదుగా ఫ్యూయల్ నింపినందుకు మనీ అందిస్తున్నారు. ఇచ్చి ఈ రోజుకి ఇచ్చిన చిల్లలు. శ్రీ వేగేశ్న నరేంద్ర గారు ఫ్యూయల్ నింపుతున్నారు ముస్లిం సోదరులకు. నెక్స్ట్ వెహికల్ రెడీగా ఉండాలి. ఎక్కడ సత్యనారాయణ గారు ఫ్యూయల్ నింపుతారు రాజుగారి వెహికల్కి. చూడలే, చూడకుండానే కొట్టేయండి ఫిక్స్, చూడకుండానే కొట్టేయండి ఫిక్స్, రియల్గా కొట్టేయండి. బండి దిగిపోతుంది.
చాలే సార్, ఇటు చూడండి ఒకసారి. ఓకే, ఇచ్చేసేయండి. మీరు కొట్టు బాబు.
రవిరా.